రంగారెడ్డి జిల్లా Moyinabad మండలం ఎంకేపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ నూట ఎనభైలో ఉన్న తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు గుంటల రైతు భూమిని రైతులు డెబ్బై ఏళ్లుగా సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి భూములు ప్రభుత్వం ఎలాంటి సమాచారం లేకుండా లాక్ చేసి పోలీసుల సహాయంతో బలవంతంగా ఆక్రమించడానికి ప్రయత్నించడంపై గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ రోజు ఉదయం అధికారులు జేసీబీ యంత్రాలతో భూమిలోకి ప్రవేశించి రైతులకు తెలియకుండానే పనులు ప్రారంభించారు. ఈ దృశ్యాన్ని గమనించిన రైతులు సంఘటితంగా అక్కడికి చేరుకుని జేసీబీని అడ్డగించి పనులను ఆపే ప్రయత్నములు చేశారు. అయితే రైతులపై పోలీసులు లాఠీచార్జ్ చేయడం తీవ్ర అసంతృప్తికి దారితీసింది. ఇలాంటి చర్యలు ప్రజాస్వామ్య నిల్వ విలువలకు విరుద్ధంగా ఉన్నాయి అన్నారు. రైతుల భూమిని వారి అనుమతి లేకుండా ఆక్రమించడమే కాక శాంతియుతంగా ఆందోళన చేస్తున్న రైతులపై బలప్రయోగం చేయడం తీవ్రంగా ఖండించదగిందన్నారు.
నేను నేను ఒక్కటే మాట చెప్తాను, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు సీఎం గారితో పోయినాకనే ఫైనల్ అయిపోయింది. సో మాకు గవర్నమెంట్ నుంచి పని ఆపమని ఇన్స్ట్రక్షన్స్ లేవు, నిన్ననే ఫైనల్ అయిపోయింది. దయచేసి మీరు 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 సహకరించండి, మేము సహకరిస్తాం.
హైదరాబాద్ మండలం Nkepalli విలేజ్లో రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ లేని విధంగా దేశంలో పెద్ద ఎత్తున గోశాల నిర్మించాలన్న తలంపుతో ఈ సర్వే నంబర్ Nkepalli విలేజ్లో గవర్నమెంట్ సర్వే నెంబర్ నూట ఎనభైలో దాదాపు వంద ఎకరాల భూమి ప్రభుత్వం ఏమి ఎప్పటి నుంచో రికార్డ్ అయింది. అయితే ఈడ కొంతమంది దళిత బీసీ ఫ్యామిలీలు ఒక యాభై కుటుంబాలు ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్నాయన్న ఉద్దేశంతో ప్రభుత్వం వారితో నెల పదిహేను రోజుల నుంచి చర్చలు చేసి గౌరవ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఎక్కడ లేని విధంగా వాళ్ళకు ఒక మూడు వందల గజాల, ఒక్కొక్క ఎకరానికి మూడు వందల గజాల జాగా ప్లాట్లు చేసి అది కూడా సేలబుల్ రైట్స్తో, తర్వాత ఇందిరమ్మ ఇల్లు, తర్వాత గోశాల నిర్మించిన తర్వాత ఎవరు వాళ్ళకు కుటుంబానికి ఒకరికి ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం వాళ్ళకు నిర్ణయం చెప్పడం జరిగింది. వా వారికి కూడా మేము ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఎమ్మెల్యే గారు మేము అందరినీ సంధానించడం జరిగింది. నెల పదిహేను రోజుల నుంచి కలెక్టర్ గారు మేము దాదాపు ఇప్పటికీ ఒక పది పదిహేను మీటింగ్లు అందరూ స్థానిక నాయకులతో పెట్టడము, వాళ్ళ రైతులతో పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా కొద్దిగా అంటే ఇంకా ఎప్పటి నుంచో దున్నుకుంటున్నాం కావాలనేది వెయ్యి గజాల డిమాండ్ నుంచి ఆల్మోస్ట్ అంగీకరించడం జరిగింది. దీనికి వాళ్ళ విన్నపం ఏంటంటే ఇంకా ఏమన్నా పెంచాలి అనేది వాళ్ళ ఆకాంక్ష. కానీ గవర్నమెంట్ మాత్రం ఫైనల్గా వేరే మా ఫార్మాసిటీలో నూట ఇరవై ఒక్క గజాలు వేయడం జరిగింది ఎకరాకు ఎంక్రోచర్స్కి. బుద్వేలో కూడా లాస్ట్ రెండు సంవత్సరాల కింద ఫైనల్గా ఎంక్రోచర్కు రెండు వందల గజాలు వేయడం జరిగింది. కానీ ఇక్కడ గవర్నమెంట్ ఒక మంచి నిర్ణయంతో గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ బీద ప్రజలు అన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోవడంతో మూడు వందల గజాలు పెంచడం జరిగింది. మేము మీ మీడియా ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, నాయకులకు కావచ్చు, ఆ కుటుంబ పేద కుటుంబాలకు కావచ్చు, ఏం చెప్తున్నామంటే దయచేసి అందరూ ఒప్పుకొని సామరస్యంగా ఆ ప్లాట్ల రిజిస్ట్రేషన్కు సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.